Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇండియన్ ఎకానమీలో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ పంచవర్ష ప్రణాళికలు, 5 ఇయర్స్ ప్లానింగ్. ఇప్పుడు ఆర్ఆర్బి గ్రూప్ డి ఉంది, అలాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఉంది. ఏ ఎగ్జామ్లోనే ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఎకానమీలో, ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. సో ఈరోజు మనం ఈ పంచవర్ష ప్రణాళికలో భాగంగా పంచవర్ష ప్రణాళికల ఇంట్రడక్షన్ బేసిక్స్ తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క పంచవర్ష ప్రణాళికల గురించి డెప్త్గా తెలుసుకుందాం. ఈరోజు మన క్లాస్ వచ్చేసి పంచవర్ష ప్రణాళికలు introduction of 5 years planning. అసలు ప్లానింగ్ అంటే దేశంలో ఆర్థిక వనరులను అంచనా వేసి లక్ష్యాలను నిర్దేశించి ఒక నిర్దిష్ట కాలంలో ఆర్థిక వనరులను ఉపయోగిస్తూ లక్ష్యాలను సాధించడానికి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ప్రణాళిక అని పిలుస్తారు. అసలు ఒక planning, what is the definition of planning? ప్రణాళిక అంటే ఏమిటి అంటే ఒక దేశంలోని ఆర్థిక వనరులను అంచనా వేసి లక్ష్యాలను నిర్దేశించి ఒక నిర్దిష్ట కాలంలో ఆర్థిక వనరులను ఉపయోగిస్తూ లక్ష్యాలను సాధించడానికి ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని ప్రణాళిక అని పిలుస్తారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ ప్రణాళిక అనే భావనను సోవియట్ రష్యా దేశం నుంచి తీసుకోవడం జరిగింది. భారతదేశంలో ప్రణాళికల గురించి చూసుకుంటే 1934, 1934లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య, చాలా ఇంపార్టెంట్ ఇది. 1934లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య దేశంలో మొట్టమొదటిసారిగా ప్రణాళికల గురించి పేర్కొన్నాడు. అతని రచన వచ్చేసి Planning Economy for India. Planning Economy for India బుక్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య 1934లో మొట్టమొదటిసారిగా ప్రణాళికల గురించి పేర్కొన్నాడు. భారతదేశానికి ప్రణాళికాబద్ధమైన ఆర్థిక వ్యవస్థ ఉండాలని సూచించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే Mokshagundam Visvesvaraya. Planning Economy for India, Mokshagundam Visvesvaraya 1934 ప్రణాళికల గురించి పేర్కొన్నాడు మొట్టమొదటిసారిగా. తర్వాత కేఎన్ సేన్ 1936, 1936లో Economic Reconstruction of India KN Sen గారు 1936లో రచించారు. అందులో కూడా ప్రణాళికల గురించి పేర్కొనడం జరిగింది. 1936 ఎకనామికల్ రీకన్స్ట్రక్షన్ ఆఫ్ ఇండియా. అలాగే అదే 1936లో పిసి లోక్నాథ్ గారు ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్లానింగ్లో కూడా ప్రణాళికల గురించి పేర్కొనడం జరిగింది. ఈ మూడు books important. Planning Economy for India వచ్చేసి Mokshagundam Visvesvaraya, Economic Reconstruction of India వచ్చేసి KN Sen, Principles of Planning వచ్చేసి పిసి లోక్నాథ్. ఐఎన్సి సమావేశం 1938 హరిపురాలో, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం 1938 హరిపురాలో జరిగింది. దానికి అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షత వహించడం జరిగింది. ఆ సమావేశంలో జాతీయ ప్రణాళిక కమిటీని నియమించింది. హరిపూర్లో జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన జాతీయ ప్రణాళిక కమిటీని నియమించారు. అలాగే ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 1929 ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మీటింగ్ లాహోర్లో జరిగింది. దానికి సుభాష్ చంద్రబోస్ గారు అధ్యక్షత వహించడం జరిగింది. ఆ సమావేశంలో సుభాష్ చంద్రబోస్ గారు మొట్టమొదటిసారిగా ఇండియాకి ప్లానింగ్ కమిషన్ ఉండాలి అని పేర్కొనడం జరిగింది.
ఎప్పుడు అంటే 1929 లాహోర్లో, లాహోర్ సమావేశం 1929. సుభాష్ చంద్రబోస్ ప్లానింగ్ కమిషన్ ఉండాలని పేర్కొన్నాడు. నెక్స్ట్ బాంబే ప్రణాళిక. 1944లో కొంతమంది పారిశ్రామికవేత్తలు కలిసి 10,000 రూపాయల కోట్లతో ఇండస్ట్రీ సెక్టార్ ఇన్వెస్ట్, అంటే పారిశ్రామిక రంగంలో పెట్టుబడి చేస్తే వచ్చే 15 సంవత్సరాలలో తలసరి ఆదాయం రెట్టింపు అవుతుందని, అలాగే నేషనల్ ఇన్కమ్ జాతీయ ఆదాయం వచ్చేసి 3 రేట్లో పెరుగుతుందని రిపోర్ట్ ఇచ్చారు. దీన్నే బాంబే ప్లాన్ అని పిలుస్తారు. అలాగే దీన్నే a plan for economical development for India అని కూడా పిలుస్తారు. ఎలా అంటే ఒక పారిశ్రామిక రంగంలో పెట్టుబడి పెట్టడం ద్వారా వచ్చే 15 సంవత్సరాల్లో తలసరి ఆదాయం రెట్టింపు అవుతుందని, అలాగే జాతీయ ఆదాయం 3 రెట్లు అవుతుందని అంచనా వేసి రిపోర్ట్ ఇచ్చారు కొంతమంది పారిశ్రామికవేత్తలు కలిసి. ఇది 1944లో మొదటి రిపోర్ట్ను, అలాగే 1945లో సెకండ్ రిపోర్ట్ను ఇచ్చింది బాంబే ప్రణాళిక. ఈ బాంబే ప్రణాళికనే పరోక్ష పెట్టుబడి ఆర్థికదారి వ్యవస్థను ప్రోత్సహించింది అని పేర్కొన్నారు. అంటే ఇండైరెక్ట్గా పెట్టుబడి ఆర్థికదారి వ్యవస్థను ప్రోత్సహించింది అని పేర్కొన్నారు. తర్వాత గాంధేయ ప్రణాళిక. ఈ గాంధేయ ప్రణాళికను శ్రీమన్నారాయణ అగర్వాల్ గారు ప్రవేశపెట్టారు. 1944లో వచ్చిన బొంబాయి ప్రణాళికలకు వ్యతిరేకంగా శ్రీమన్నారాయణ అగర్వాల్ గారు 3,500 కోట్లతో గాంధేయ ప్రణాళికను రూపొందించారు. 3,500 కోట్లతో గాంధేయ ప్రణాళికను రూపొందించారు. ఎవరు అంటే శ్రీమన్నారాయణ అగర్వాల్ గారు. ఇది ఎస్పెషల్లీ ఈ వ్యవసాయం, గ్రామీణ అలాగే కుటీర పరిశ్రమలకు ప్రాధాన్యతనిచ్చింది. ఈ గాంధేయ ప్రణాళిక దేనికి ప్రాముఖ్యత ఇచ్చింది అని అడుగుతారు. ఇది ముఖ్యంగా అగ్రికల్చర్, రూరల్, కుటీర పరిశ్రమ, వ్యవసాయం, గ్రామీణ కుటీర పరిశ్రమలకు ప్రాధాన్యతనిచ్చింది. గాంధేయ ప్రణాళిక బాంబే ప్రణాళికకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టారు శ్రీమన్నారాయణ అగర్వాల్ గారు 3,500 కోట్లతో ఈ వ్యవసాయం, గ్రామీణ అలాగే కుటీర పరిశ్రమల. తర్వాత ప్రజా ప్రణాళిక 1945. ప్రజా ప్రణాళిక 1945. దీన్ని ఎంఎన్ రాయ్, మానవేంద్ర రాయ్ గారు ప్రవేశపెట్టారు. ఈ 1945 కాలంలో ఇతను ఒక కమ్యూనిస్టు లీడరు. కమ్యూనిస్టు లీడర్ అయిన ఎంఎన్ రాయ్ గారు ప్రజా ప్రణాళికను ప్రవేశపెట్టారు. నెక్స్ట్ ప్రణాళిక బోర్డు 1946. ప్రణాళిక బోర్డు 1946ని కేసీ నియోగి గారి అధ్యక్షతన తాత్కాలిక ప్రణాళిక బోర్డు, అంటే 1946 టైంలో బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కేసీ నియోగి గారి అధ్యక్షతన ప్రణాళిక బోర్డును ప్రవేశపెట్టారు. తర్వాత 1948లో ఈ కేసీ నియోగి గారి ప్రతిపాదన మేరకు శాశ్వత ప్రాతిపాదికన దేశానికి ఒక ప్రణాళిక సంఘం ఉండాలని సిఫారసులు చేశాడు బ్రిటిష్ గవర్నమెంట్కి. దాంతో గవర్నమెంటు ఈ కేసీ నియోగి గారి సిఫారసును ఆమోదించి 1948లో కేసీ నియోగి అధ్యక్షతన శాశ్వత ప్రాతిపాదికన దేశానికి ఒక ప్రణాళిక సంఘం ఏర్పడింది.
ఎవరి వల్ల అంటే కేసీ నియోగి గారి వల్ల ప్రణాళిక బోర్డు 1948లో ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ సర్వోదయ ప్రణాళిక. సర్వోదయ ప్రణాళికను జయప్రకాష్ నారాయణ్ గారు 1950లో ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ ప్రణాళికల రూపకర్త అని ఎవరిని అంటారంటే జవహర్లాల్ నెహ్రూ గారిని అంటారు. Who is the father of plannings అంటే జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ 1950 ఫిబ్రవరి 15న షణ్ముఖం శెట్టి గారు ప్రణాళిక సంఘం ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటన చేశారు. అప్పటి ఆర్థిక మంత్రి అయిన షణ్ముఖం శెట్టి గారు 1950 ఫిబ్రవరి 15న ప్లానింగ్ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ఒక ప్రకటన ఇచ్చారు. 1950 మార్చ్ 15 నుంచి అది అమల్లోకి వచ్చింది. 1950 ఫిబ్రవరి 15న ప్రకటన చేశారు. 1950 మార్చి 15 నుంచి అది అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ప్లానింగ్ కమిషన్ ఏర్పాటు గురించి చూద్దాం. ప్లానింగ్ కమిషన్ని కేంద్ర మంత్రి మండలి తీర్మానం ద్వారా ఏర్పాటు చేశారు. కేబినెట్ తీర్మానం ద్వారా ఏర్పాటు చేశారు. ఇది 1950 మార్చి 15న ఏర్పాటయింది. ఢిల్లీలో ఏర్పాటు చేశారు. దీనికి ఎక్స్ అఫీషియో చైర్మన్ వచ్చేసి ప్రధానమంత్రి గారు ఉంటారు. ఈ ఎక్స్ అఫీషియో చైర్మన్ అలాగే ఈ ప్లానింగ్ కమిషన్ పర్యవేక్షణ కోసం చైర్మన్ ఒక వైస్ చైర్మన్ను నియమిస్తాడు. చైర్మన్ పదవిలో ఉన్న ప్రధానమంత్రి ఒక వైస్ చైర్మన్ను నియమిస్తాడు ప్లానింగ్ కమిషన్ పర్యవేక్షణ కోసం. ఈ ప్లానింగ్ కమిషన్ అనేది శాసనేతర అలాగే రాజ్యాంగేతర సంస్థ, non constitutional and non statutory body. ఇది ఒక కేంద్ర ప్రభుత్వానికి సలహా సంస్థ మాత్రమే. దీనికి చట్టబద్ధత ఉండదు, సలహాపూర్వక సంస్థ మాత్రమే. ఇది గుర్తుంచుకోవాలి. ఇది శాసనేతర అలాగే రాజ్యాంగేతర సంస్థ. ఇది భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల మేరకు ఆదేశిక సూత్రాలను స్ఫూర్తిగా చేసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఆదేశిక సూత్రాల్లోని ఆర్టికల్ 39ని స్ఫూర్తిగా చేసుకొని ప్లానింగ్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టికల్ 39B వచ్చేసి భౌతిక వనరులు సమానం, ఈక్వాలిటీ. ఆర్టికల్ 39C వచ్చేసి సంపద వికేంద్రీకరణ. ఆర్టికల్ 39D వచ్చేసి ఈక్వాలిటీ. ఈ ప్లానింగ్ కమిషన్ అనేది ఈ ఆదేశిక సూత్రాల స్ఫూర్తితో తీసుకోవడం జరిగింది. ఈ ప్లానింగ్ కమిషన్లో 7 శాశ్వత సభ్యులు ఉంటారు. ఈ ప్లానింగ్ కమిషన్ మినిస్టర్తో పాటు 7 శాశ్వత సభ్యులు ఉంటారు. అలాగే ఈ ప్లానింగ్ కమిషన్ యొక్క చివరి లాస్ట్ వైస్ చైర్మన్ వచ్చేసి అహ్లువాలియా. లాస్ట్ వైస్ చైర్మన్ ఎవరంటే అహ్లువాలియా. ఈ ప్లానింగ్ కమిషన్ అనేది రాష్ట్రాలకు ప్రాధాన్యత ఉండదు. ఈ ప్లానింగ్ కమిషన్లో రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు కానీ మంత్రులు కానీ ఎవరు పాల్గొనలేరు, సీఎం హాజరు కాలేరు. దీనికి సంబంధించి ఎన్డీసీ ఉంటుంది. రాష్ట్రాలకు సంబంధించి ఎన్డీసీని ఏర్పాటు చేశారు. నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఏర్పాటు చేశారు. ఇది ప్లానింగ్ కమిషన్ గురించి. నెక్స్ట్ ఎన్డీసీ గురించి తెలుసుకుందాం. ఎన్డీసీ నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్, జాతీయ అభివృద్ధి మండలి. ఈ ఎన్డీసీని 1952 ఆగస్టు 6న ఏర్పాటు చేశారు. ఇది కేంద్రం యొక్క కార్యనిర్వాహక తీర్మానం ద్వారా, అంటే సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ తీర్మానం ద్వారా ఏర్పాటు చేశారు ఎన్డీసీని. ఇది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ప్లానింగ్ కమిషన్ అనేది అక్కడ ప్లానింగ్ కమిషన్లో రాష్ట్రాలకు అనుమతి లేకుండే కదా, దానికి ఈ రాష్ట్రాల అనుమతి కోసం రాష్ట్రాలు పార్టిసిపేట్ చేయడం కోసం ఈ ఎన్డీసీని ఏర్పాటు చేశారు, జాతీయ అభివృద్ధి మండలిని. ప్రణాళిక సంఘం రూపొందించిన, ఈ ప్లానింగ్ కమిషన్ రూపొందించిన ప్రణాళికలను ఇది అంతిమంగా ఆమోదిస్తుంది. ప్రణాళిక నిర్మాణంలో ఇది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దీనికి ఎక్స్ అఫిషియో చైర్మన్ వచ్చేసి సేమ్ ప్లానింగ్ కమిషన్ లాగానే ప్రధానమంత్రి గారు ఎక్స్ అఫిషియో చైర్మన్గా ఉంటారు. రాష్ట్రాల సీఎంలు సభ్యులుగా ఉండవచ్చు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీనిలో సభ్యులుగా ఉంటారు. ఈ ఎన్డీసీలో సభ్యులుగా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారు. 1967 నుంచి కేబినెట్ మంత్రులందరూ, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క లెఫ్టినెంట్ గవర్నర్లు కూడా సభ్యులుగా ఉంటారు. ఎప్పటి నుండి అంటే 1967 నుంచి కేబినెట్ మంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క లెఫ్టినెంట్ గవర్నర్లను కూడా సభ్యులుగా ఉంటారు. 2014లో ప్లానింగ్ కమిషన్ రద్దు కావడం జరిగింది. ఈ 2014లో ప్లానింగ్ కమిషన్ రద్దు కావడంతో ఎన్డీసీ కూడా రద్దు అయింది. నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ కూడా 2014లో రద్దు కావడం జరిగింది. ఏ సంవత్సరంలో ఈ ప్లానింగ్ కమిషన్ రద్దు కావడం జరిగింది అని అడుగుతారు, 2014. తర్వాత పంచవర్ష ప్రణాళికల యొక్క ఉద్దేశాలు ఏంటో తెలుసుకుందాం. ఈ పంచవర్ష ప్రణాళికలు ప్రవేశపెట్టడం గల ఉద్దేశం ఏంటంటే, ఒకటి growth, equality, modernisation, self sufficiency. ఒకటి గ్రోత్ అంటే వృద్ధిని సాధించడం, అది స్థిర వృద్ధి, సామాజిక వృద్ధి, సమ్మిళిత వృద్ధి, సెల్ఫ్ సఫిషియన్సీ స్వయం స్వావలంబన, స్వయం పోషకత్వం. నెక్స్ట్ భారతదేశంలో పంచవర్ష ప్రణాళికల గురించి, ఇయర్స్ గురించి, అంటే ఏ ఏ సంవత్సరంలో జరిగినాయో ఫస్ట్ తెలుసుకుందాం. దాని తర్వాత ఒక్కొక్క పంచవర్ష ప్రణాళిక గురించి క్లియర్గా తెలుసుకుందాం. భారతదేశంలో పంచవర్ష ప్రణాళికలు 1951 నుంచి 2017 వరకు 12 పంచవర్ష ప్రణాళికలు జరిగాయి. పేర్లోనే ఉంది, పంచ అంటే 5 ఇయర్స్. 5 ఇయర్స్కి ఒకసారి పంచవర్ష ప్రణాళిక జరగడం జరిగింది. ఈ పంచవర్ష ప్రణాళికలు అనేవి 1951 నుంచి 2017 వరకు 5 సంవత్సరాలకు ఒకసారి 12 పంచవర్ష ప్రణాళికలు జరగడం జరిగింది. ఆ 12 పంచవర్ష ప్రణాళికలు తెలుసుకునే ముందు మనం ఫస్ట్ ప్రణాళికలలో 12 పంచవర్ష ప్రణాళికలు జరిగే సమయంలో 3 సార్లు విరామం, బ్రేక్ రావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఈ పంచవర్ష ప్రణాళికలకు బ్రేక్ రావడం జరిగింది. ఆ 3 సంవత్సరాలు ఏంటో గుర్తుంచుకుంటే తర్వాత ఈ పంచవర్ష ప్రణాళికకు సంబంధించిన ఇయర్స్ గుర్తుంచుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నేను ఆ 3 మెన్షన్ చేశాను. ఆ 3 ఇయర్స్ గుర్తుంచుకున్న తర్వాత ఈ ప్రణాళికలు సీక్వెన్స్గా 5 ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి, అవి ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఎలా అంటే 1966 నుంచి 69 వరకు ఒక ప్లాన్ హాలిడే, అలాగే 1978 నుంచి 80 వరకు రోలింగ్ ప్లాన్ అని, అలాగే 1990 నుంచి 92 వరకు ఎల్పిజి గ్యాప్ అని 3 గ్యాప్స్ రావడం జరిగింది. 1966-69ని ప్లాన్ హాలిడే అని పిలుస్తారు, ప్రణాళిక విరామం. 1978-80ని రోలింగ్ ప్లాన్, నిరంతర ప్రణాళిక అని పిలుస్తారు. నిరంతర ప్రణాళిక ఎన్ని సంవత్సరాలు కొనసాగింది అంటే అని అడుగుతారు, 2 సంవత్సరాలు. అది 1978 నుంచి 80 వరకు. దీన్ని విభిన్నమైన ప్రణాళిక అని పిలుస్తారు. అలాగే 1990 నుంచి 92 వరకు ఎల్పిజి గ్యాప్. ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని పిలుస్తారు. ఈ ఎల్పిజి వల్లనే ఎకనామికల్ క్రైసిస్ జరిగింది. దానివల్ల విరామం, ఈ ప్రణాళికలకు విరామం రావడం జరిగింది. అసలు ఈ ఎల్పిజి లైక్ ఈ 1990-92 గ్యాప్ కంటే ముందు పంచవర్ష ప్రణాళికకు, తర్వాత జరిగిన పంచవర్ష ప్రణాళికకు చాలా డెవలప్మెంట్ ఉంది. అంటే దీనికంటే ముందు జరిగిన ప్రణాళికలు డైరెక్టివ్ ప్లాన్స్ అని, అలాగే ఈ ఎల్పిజి గ్యాప్ తర్వాత వచ్చిన ప్రణాళికలను ఇండికేటెడ్ ప్లాన్స్ అని పిలుస్తారు. ఈ ఎల్పిజి గ్యాప్ వల్ల పంచవర్ష ప్రణాళికకు సంబంధించి చాలా చేంజ్ రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ 12 పంచవర్ష ప్రణాళికకు సంబంధించిన మధ్యలో జరిగిన ఏమంటారు 3 గ్యాప్స్, హాలిడే అంటే ప్లాన్ హాలిడే అని, రోలింగ్ ప్లాన్ అని, గ్యాప్, ఎల్పిజి గ్యాప్ అని పిలుస్తారు కదా. ఈ 3 ఇయర్స్ ఖచ్చితంగా గుర్తుంచుకుంటే 12 పంచవర్ష ప్రణాళికకు సంబంధించి ఇయర్స్ గుర్తుంచుకోవడం ఈజీ అవుతుంది. ఎందుకంటే ఏ ఎగ్జామ్లోనైనా లైక్ ఒక సైడు పంచవర్ష ప్రణాళికలు ఇచ్చి మరొక సైడు ఇయర్స్ ఇచ్చి జతపరచమని అడుగుతున్నారు. కాబట్టి ఇలా గుర్తుంచుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పంచవర్ష ప్రణాళికకు సంబంధించి ఇయర్స్ గురించి చూద్దాం. ఈ పంచవర్ష ప్రణాళికను మార్చి 15, 1950 నుంచి ప్రవేశపెట్టడం జరిగింది కదా. సో మొట్టమొదటి పంచవర్ష ప్రణాళిక 1951 నుంచి 56 5 సంవత్సరాలు జరగడం జరిగింది. అంటే 1951 నుంచి 5 సంవత్సరాలు కలిపితే 1956. ఫస్ట్ మొట్టమొదటి పంచవర్ష ప్రణాళిక 1951 నుంచి 1956 వరకు. తర్వాత రెండవ పంచవర్ష ప్రణాళిక 56 నుంచి 61. ఈ ఎండ్ అయిన మొట్టమొదటి పంచవర్ష ప్రణాళిక ఎండ్ అయింది 1956లో కదా. రెండవ పంచవర్ష ప్రణాళిక 56 నుంచి 5 సంవత్సరాలు 1961 వరకు. అలాగే మూడవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి ఈ రెండవ పంచవర్ష ప్రణాళిక 1961లో ఎండ్ అయింది కదా. తర్వాత మూడవ పంచవర్ష ప్రణాళిక 1961 నుంచి 1966 వరకు 5 సంవత్సరాలు కొనసాగడం జరిగింది. ఈ మూడవ పంచవర్ష ప్రణాళికను అపజయ ప్రణాళిక అని పిలుస్తారు. ఎందుకంటే ఈ పంచవర్ష ప్రణాళిక తర్వాతనే ప్లాన్ హాలిడే రావడం జరిగింది. మనం అక్కడ డిస్కస్ చేసాం కదా 1966 నుంచి 69 వరకు ప్లాన్ హాలిడే అని. అది మూడవ పంచవర్ష ప్రణాళిక తర్వాత రావడం జరిగింది 1966 69. ఈ 66 69 గుర్తుంచుకుంటే తర్వాత నాలుగో పంచవర్ష ప్రణాళిక. నాలుగో పంచవర్ష ప్రణాళిక వచ్చేసి 1969 నుంచి మళ్ళీ 5 సంవత్సరాలు 1969 నుంచి 1974 వరకు. నాలుగో పంచవర్ష ప్రణాళిక గురించి ప్రీవియస్ ఇయర్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఎందుకంటే ప్లాన్ హాలిడే తర్వాత మొదలైన పంచవర్ష ప్రణాళిక ఏ సంవత్సరంలో మొదలైంది అని అడుగుతారు. ప్లాన్ హాలిడే తర్వాత ఎన్నో పంచవర్ష ప్రణాళిక వచ్చింది అని అడుగుతారు. అది నాలుగో పంచవర్ష ప్రణాళిక 1969 నుంచి 1974 వరకు. నెక్స్ట్ ఐదవ పంచవర్ష ప్రణాళిక 1974 నుంచి 5 సంవత్సరాలు కొనసాగలేదు. ఇది 4 సంవత్సరాలు మాత్రమే కొనసాగింది 1974 నుంచి 79 వరకు. ఇది గుర్తుంచుకోవడం చాలా ఈజీ అండి. ఎందుకంటే ఐదవ పంచవర్ష ప్రణాళిక మాత్రమే 5 సంవత్సరాలు కొనసాగలేదు, మిగతా అన్ని 5 సంవత్సరాలు కొనసాగాయి. 5 సంవత్సరాలు లేని ప్రణాళిక ఏది అని అడిగితే ఐదవ ప్రణాళిక అని గుర్తుంచుకోవచ్చు. 1974 నుంచి 79 వరకు 4 సంవత్సరాలు మాత్రమే కొనసాగింది. తర్వాత ఆరవ పంచవర్ష ప్రణాళిక ఇక్కడ నుంచి 5 సంవత్సరాలు కొనసాగింది. 1980 నుంచి స్టార్ట్ అయితే 5 సంవత్సరాల నుంచి కొనసాగి 1985 వరకు కొనసాగింది. ఏడవ పంచవర్ష ప్రణాళిక 1985 నుంచి 90 వరకు 5 సంవత్సరాలు కొనసాగింది.
ఈ 7వ పంచవర్ష ప్రణాళిక తర్వాత గ్యాప్ రావడం జరిగింది. మళ్ళీ అక్కడ డిస్కస్ చేసాం కదా, 1990 నుంచి 92 వరకు ఎల్పిజి గ్యాప్ అని. ఎల్పిజి గ్యాప్ రావడం వల్ల 2 సంవత్సరాలు గ్యాప్ రావడం జరిగింది. ఒకసారి రివైజ్ చేసుకోండి. 1990 నుంచి 92 ఎల్పిజి గ్యాప్, అదే అన్అఫీషియల్ ప్లాన్ హాలిడే అని పిలుస్తారు కదా. దాని తర్వాత 8వ పంచవర్ష ప్రణాళిక, 8, 9, 10, 11, 12 పంచవర్ష ప్రణాళికలు 5 సంవత్సరాల వరకు సీక్వెన్స్గా జరగడం జరిగింది. ఇది గుర్తుంచుకోవడం ఈజీనే. 1992 నుంచి 97 వరకు 8వ పంచవర్ష ప్రణాళిక, 1997 నుంచి 2002 వరకు 9, 2002 నుంచి 2007 వరకు 10వ పంచవర్ష ప్రణాళిక, 2007 నుంచి 2012 వరకు 11వ పంచవర్ష ప్రణాళిక, 2012 నుంచి 2017 వరకు 12వ పంచవర్ష ప్రణాళిక ఇలా కొనసాగడం జరిగింది. ఇవి ఫ్రెండ్స్ పంచవర్ష ప్రణాళికకు సంబంధించి ఈ మూడు లైక్ ఈ గ్యాప్స్ గుర్తుంచుకుంటే ఈ పంచవర్ష ప్రణాళికల సంవత్సరాలు గుర్తుంచుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ ఈ మూడు గుర్తుంచుకున్న తర్వాత ఈ ఇయర్స్ గురించి ప్రాక్టీస్ చేయండి, ఈజీ అవుతుంది చాలా. ఇది ఫ్రెండ్స్ ఈ పంచవర్ష ప్రణాళికకు సంబంధించిన బేసిక్ ఇంట్రడక్షన్ అండ్ ఇయర్స్కి సంబంధించింది. ఈ 12 పంచవర్ష ప్రణాళికలకు సంబంధించి ఒక్కొక్క పంచవర్ష ప్రణాళిక గురించి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఒకవేళ మీకు ఈ వీడియో, ఈ కంటెంట్ యూస్ఫుల్ అన్నట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.